చూడు నాయన, నా కుమారుడు కుమార్తె, నీ కొరకు నా చేతులు నేను గాయపరుచుకున్నాను, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకున్నాను. మనుషులు ఇష్టమైతే పేర్లు మోకాళ్ళు మా చేయి మీద లేకపోతే ఎక్కడన్నా చెక్కుంటారు, చేతుల మీద చెక్కుంటారు. కానీ దేవుడైతే అరచేయి చాలా సున్నితమైంది. మనల్ని ఎక్కడ చెక్కున్నాడంటే ఆయన అరచేతిలో చెక్కున్నాడు. ఎట్లా చెక్కున్నాడంటే సిలువలో గాయాలు చూసినప్పుడు ఆ గాయాల్లో మనల్ని భద్రపరచడానికి. సామెతల్లో ఉంది, చిన్న కుందేళ్లు బలహీనమైన జీవులు, బలములేని జీవులు, కానీ బండ సందులలో అవి భద్రంగా ఉంటాయి. దేవుని బిడ్డలకి భద్రమైన స్థలం ఎక్కడంటే గాయమైన యేసయ్య చేతులు. ఆ గాయాల్లో మనల్ని భద్రపరచడానికి అని ఇష్టపడుతుంది. అందుకని అంటున్నాడు, చూడు నా కుమారుడు కుమార్తె, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. I engraved you in my hands and all your property, all your life is protected by my hands. నా చేతుల్లో నీకు భద్రత ఉందని ప్రభు తెలియచేస్తున్నాడు.